Nellimarla నియోజకవర్గంలో తాగు సాగునీటిని అందించేందుకు మొదటి ప్రాధాన్యత ఇస్తానని janasena mla lokam Madhavi అన్నారు. అలాగే విద్య, వైద్యంకి కూడా పెద్దపీట వేస్తామన్నారు. నియోజకవర్గం నుంచి వలసలు ఆపేందుకు కృషి చేస్తానని, నిరుద్యోగ యువత ఉపాధి కల్పనకు ప్రాధాన్యం ఇస్తానని తెలిపారు. రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకువస్తామని అంటున్న లోకం మాధవితో మా విజయనగరం ప్రతినిధి సుబ్బారావు మరింత సమాచారం అందిస్తారు.
2024 సార్వత్రిక ఎన్నికల్లో విజయబావుట ఎగరేసిన janasena party నుంచి నెల్లిమర్ల నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీ, మునుపెన్నడూ లేనంత మెజార్టీతో గెలిచిన ఏకైక మహిళా అభ్యర్థి లోకం మాధవి గారు ఉన్నారు. ఆవిడని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం గారు చెప్పండి, ఈ 2024 ఎన్నికల్లో janasena party నుంచి మీరు అభ్యర్థిగా గెలిచి ఉత్తరాంధ్రలోనే మహిళా అభ్యర్థుల్లో ఎక్కువ మెజార్టీతో మీరు గెలిచారు. ఈ మెజార్టీతో గెలిచినందుకు మీరు ఏ రకంగా ఫీల్ అవుతున్నారు? ముందుగా మా prime9 news channel నుంచి మీకు శుభాకాంక్షలు మేడం.
Thank you అండి. Prime9 ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. చాలా ఆనందంగా ఉన్నది. పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటి సీటు డిక్లేర్ చేసి ఒక మహిళగా నాకు అరుదైన గౌరవాన్ని ఇచ్చారు. అలాగే ఆయన నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఖచ్చితంగా భారీ మెజారిటీతో నెల్లిమర్ల నియోజకవర్గ తొలి మహిళా ఎమ్మెల్యేగా నేను గెలవడం చాలా ఆనందంగా ఉంది. ఆ విషయంలో నెల్లిమర్ల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. వాళ్ళ ఆదరణకి నిజంగా ఇది నా బాధ్యత. ఇప్పుడు వాళ్ళు నన్ను ఒక నమ్మకంతో గెలిపించారు కాబట్టి ఖచ్చితంగా ఈ నియోజకవర్గాన్ని ఒక రోల్ మోడల్ నియోజకవర్గంలా తీర్చిదిద్ది ప్రజలందరికీ కూడా అండగా ఉంటూ ఆర్థికంగా వాళ్ళు బలోపేతం అయ్యేటట్టు నా సాయశక్తిలో కృషి చేస్తానని ప్రజలందరికీ మాటిస్తున్నాను.
ఇదే క్రమంలో మీరు ప్రచారంలో ఉన్నప్పుడు మీ దృష్టికి చాలా సమస్యలు అయితే వచ్చాయి. నెక్స్ట్ ప్రధానంగా ఇక్కడ ఉండేటువంటి మత్స్యకార గ్రామాల్లో తాగునీటి సమస్య, మీరు గతంలో గత ఏడాది వేసవిలో వాళ్ళ దాహాన్ని తీర్చడానికైతే మీరు ట్యాంకర్లతో కూడా వాళ్ళకి నీటిని ఇచ్చారు. ఆ ఉద్దేశంతోనే మిమ్మల్ని గెలిపించి మాకు ఎలాగైనా సరే నీటి సౌకర్యం కలిగిస్తారు, తాగునీటిని ఏర్పాటు చేస్తారనే నమ్మకంతో వాళ్ళు మీకు ఓట్లు వేశారనేసి ప్రజల తాలూకా అభిప్రాయం. దీని మీద మీ స్పందన ఏంటి మేడం?
తప్పకుండానండి. నేను గత 2 ఏళ్ల నుంచి చాలా ప్రతి గడప ఎక్కాను, ప్రతి ఒక్కరితో మాట్లాడాను. వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు అమ్మ మనం ఏం చేస్తే బాగుంటుంది, నియోజకవర్గానికి ఏం కావాలి మీకు అంటే గుక్కెడు మంచినీళ్ళు ఇవ్వండి అమ్మా అని అడిగినప్పుడు నా మనసు కలిచివేసేది. అలాగే తీర ప్రాంతంలో మత్స్యకారులు అయితే ఇంకా దారుణంగా అసలు వాళ్ళకి తాగడానికి కానీ వాడుకోవడానికి కానీ ఎటువంటి నీరు ఉండట్లేదు. ఒకవేళ బోర్లు కొడదామన్నా కూడా అక్కడ ఉప్పు నీరు పడుతున్నది. అలాగే భూగర్భ జలాలు చాలా కలుషితం అయిపోతున్నాయి. ఫ్లోరైడ్ సమస్య అయితే చాలా ప్రాంతాల్లో మేము ఐడెంటిఫై చేసాం. కిడ్నీ బారిన పడిన వ్యాధిని పడ్డ వాళ్ళు కూడా చాలామందిని మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. కాబట్టి మన నియోజకవర్గానికి ప్రాజెక్ట్ వాటర్ చాలా ఇంపార్టెంట్. ఉత్తి బోర్లు కొట్టించి ఓ ట్యాంక్ కట్టించి దానికి ఎక్కించేసి చేతులు దులుపుకునే పరిస్థితులు అయితే మటుకు లేదు. అలా జరిగితే నీటి సమస్య ఇక్కడ తీరదు. కాబట్టి ఖచ్చితంగా మనకు ప్రాజెక్ట్ వాటర్ రావాలి అని చెప్పి నేను ఇక్కడ మన మీటింగ్ అయినప్పుడే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి మనకి తారక రామ తీర్థ సాగర్ ప్రాజెక్ట్ ఎంత ఇంపార్టెంట్ వాళ్ళకి చెప్పడం జరిగింది. మళ్ళీ దాని గురించే నేను కష్టపడి పోరాడతాను. ఆ ప్రాజెక్టు నా హయాంలో వచ్చే 2 ఏళ్లలో ఖచ్చితంగా పూర్తి అవ్వాలి. ఈ లోపల మనం ఏదైనా ఇంకేమైనా ప్రాజెక్ట్ వాటర్ తీసుకొచ్చి ఇవ్వగలం. ఎందుకంటే ఈరోజు మన నియోజకవర్గంలో ఎయిర్పోర్ట్ వస్తున్నది, అది కూడా 2 ఏళ్లలో 3 ఏళ్లలో పూర్తి చేసేస్తారు. పూర్తి చేసినప్పుడు airport demands a lot of water. ఇప్పుడు ఎయిర్పోర్ట్ వినియోగానికి అని చెప్పి నందిగాం నుంచి అండర్ గ్రౌండ్ వాటర్ తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తున్నారు అక్కడ. దానివల్ల ఇంకా అండర్ గ్రౌండ్ వాటర్ డిప్లీట్ అయిపోతుంది. మా నెల్లిమర్ల నియోజకవర్గంలో వర్షాలు తక్కువ, అది అందరికీ తెలిసిన విషయమే. దానివల్ల పడిన ప్రతి చుక్క నీటిని మనం ఎలా ప్రిజర్వ్ చేసుకుంటాం. అలాగే చంపావతి నది, అది తారక రామతీర్థ సాగర్ ప్రాజెక్ట్ పూర్తి చేసుకొని మనం రిజర్వాయర్స్, చెక్ డ్యామ్స్ కట్టుకుంటూ మనం నీటి సామర్థ్యాన్ని పెంచుతూ తాగునీరు, సాగునీరు రెండూ కూడా ఎలా కంప్లీట్ చేస్తాం అన్నదే నా ప్రధాన ఉద్దేశం. దాని మీదే నేను కష్టపడి పనిచేసి ఈ నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేస్తానని ప్రజలందరికీ మాటిస్తున్నాను.
అయితే ఇక్కడైతే ఈ ప్రాంతంలో చాలామంది చదువుకున్న విద్యార్థులు ఉన్నారు. వాళ్ళైతే నిరుద్యోగులుగా చాలా రాష్ట్రాలకు కానీ చాలా దీనికి కానీ వలసలు వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. మీరు మీ ప్రచారంలో మీరు భాగంగా మీరు ఒక మాట ఇచ్చారు, ఇక్కడ ఎన్నడూ లేనటువంటి చూడలేనటువంటి కంపెనీలు ఇక్కడ ఏమైనా నెల్లిమర్ల నియోజకవర్గ పరిధిలో తెప్పిస్తాం, ఈ కంపెనీల్లో వాళ్ళనే భాగస్వామ్యం చేసి వాళ్ళని ధనవంతులుగా చేసేందుకు కృషి చేస్తున్నారు. అది ఏ రకంగా సాధ్యపడుతుంది మేడం?
ఖచ్చితంగానండి. ఎందుకంటే ఒక కార్పొరేట్ ఉమెన్గా నాకు ఎలా పరిశ్రమలు తీసుకువస్తే దేని ద్వారా ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి, స్థానికులకు పెద్దపీట వేస్తూ వాళ్ళ తాలూకా స్కిల్ డెవలప్మెంట్ చేస్తూ, ఎందుకంటే మీరు పరిశ్రమలు తెచ్చినంత మాత్రాన దానివల్ల ఏమీ ఉపయోగపడదు. ఆ దానికి తగ్గ స్కిల్ ఇక్కడ మనం డెవలప్ చేసుకోగలగాలి, దాన్ని వేగవంతంగా చేయగలగాలి. నేను ఇప్పుడు ఒక IT company తీసుకొచ్చాను ఈరోజు అంటే ఇది మేము 20 ఏళ్ల ముందర వేసిన పునాది. నేనైతే చాలా ఎన్ఆర్ఐలతో ఆల్రెడీ మాట్లాడుతున్నాను. వాళ్ళు కొంత సీడ్ క్యాపిటల్ ఇక్కడ పెడితే మనం లోకల్గా కొంతమంది పారిశ్రామికవేత్తల్ని తయారు చేసేటట్టు చేసే సామర్థ్యం నాకుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ దిశలో వెళ్ళి ఇక్కడ అధిక సంఖ్యలో ఉద్యోగాలు వచ్చేటట్టు చేస్తానని నేను మాట ఇచ్చున్నాను. ఆ మాటకి కట్టుబడి దానికోసమే ప్రయత్నం చేసి దాని మీద పనిచేస్తానని కూడా నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ డెఫిసిట్ బడ్జెట్ నుంచి పాజిటివ్ వైపు తిరుగుతుందన్న ఆలోచన కూడా ఉన్నది. అది జరిగి తీరుతుంది. అలాగే పరిశ్రమలు కూడా వస్తాయి, వచ్చి ఈ ప్రాంతాలన్నీ బాగుపడతాయి. అందులో నాకున్న నాలెడ్జ్తో, నాకున్న ఎక్స్పీరియన్స్తో ఖచ్చితంగా నేనైతే నెల్లిమర్ల నియోజకవర్గంలో ఈ నేను అనుకున్నవి, ఈ విజన్ 2030 అనుకున్నవి జరగడానికి నేనైతే సాయశక్తులా కృషి చేస్తాను.
ఇది ఇక్కడ మన janasena అభ్యర్థిగా నెల్లిమర్ల నియోజకవర్గంలో అఖండ మెజార్టీతో గెలిచిన లోకం మాధవి గారు. ఇక్కడ ఈ ప్రాంతాన్ని వెనుకబడిన ప్రాంతం నుంచి నేను ముందుకెళ్ళే ప్రాంతంగా తీసుకుని వెళ్తాను. ఇక్కడ పారిశ్రామిక వాడిగా అభివృద్ధి చేయిస్తాను. ఇక్కడ ఈ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఎప్పుడైతే ప్రారంభమవుతుందో ఆనాటికల్లా ముందే ఇక్కడ పరిశ్రమలు కానీ హోటల్స్ కానీ అన్ని రకాల అభివృద్ధి, అలాగే విద్య, వైద్యం అన్నీ సమకూర్చే ఏర్పాట్లు రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి చేస్తాయని చెప్పి చెప్తున్నారు. కెమెరామెన్ బాలకిషోర్తో సుబ్బారావు, prime9 news, Vizianagaram.